Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు. అలాగే ఈరోజు వచ్చిందను
శుక్రవారము, అలాగే 3వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ నైటు 1 గంటకి మార్కెట్ అనేది తెల్లవారుజామున స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 10:30 11 o'clock అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. అలాగే ఈ చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సులు అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400, 450 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 600, 650 రూపాయలు, 700 అయితే టాప్ ధరలో నిలిచింది. చెన్నై తమిళనాడు మార్కెట్ టాప్ ధర 700, 25 కిలోల బాక్స్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చెన్నై మార్కెట్లో టమోటా ధరలు. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ నిన్న ఈరోజు టమోటా ధరలు అనేది పెరుగుతూ ఉన్నాయన్నమాట. అలాగే పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please support me. Thank you for watching.